ఒక వ్యక్తి సంతలో ఒక మేక కొనుక్కొని వెళ్తున్నాడు. వెళ్తుంటే నలుగురు దొంగలు చూశారు. ఎలాగైనా ఈ వ్యక్తి నుంచి మేకను దొంగిలించాలి, తస్కరించాలి. సో ఏం చేయాలి అని ఆ దొంగలు నాలుగు నలుగురు దొంగలు విడివిడిగా వివిధ చోట్ల ఉన్నారు. ఈ మేక కొనుక్కొని వెళుతున్న వ్యక్తి ఇంటికి పోయే దారిలో. సో మొదటి వ్యక్తి ఈ ఈ వ్యక్తికి తారసపడంతోనే, ఏమయ్యా గాడిదను కొనుక్కొని పోతున్నావు ఇంటికి అన్నాడు. వెంటనే ఆ వ్యక్తి గాడిద ఎందుకు అవుతుంది, ఇది మేక అన్నాడు. ఆ మరి కొంతసేపు దడిచాక ఇంకో వ్యక్తి తారసపడ్డాడు. ఈ దొంగల్లో రెండవ దొంగ, ఏమయ్యా బుర్రుందా, గాడిదను కొనుక్కొని పోతారా ఎవడన్నా, గాడిదను ఏం చేసుకుంటావయ్యా, సంతల గాడిదలు కూడా అమ్ముతున్నారా అన్నాడు. ఎవడయ్యా మీకు చెప్పింది ఇది మేక అన్నాడు. మరి కొంత దూరం నడిచాడు. ఈ లోపల మూడవ వ్యక్తి తారసపడ్డాడు, ఈ దొంగ నెంబర్ త్రీ. వాడుండి, ఏమయ్యా ఇంత తెలివి తక్కువ నువ్వు అనయ్యా, సంతకు మేక కొంటామని పోయి గాడిద కొనుక్కొని వస్తావా, ఎవడయ్యా బాగానే బురిడి కొట్టించాడు నిన్ను, నిన్ను వెర్రి వెంగళ పని చేశారు, నిన్ను పిచ్చోని చేశారు అన్నాడు. అసలు నేను ఎందుకు పిచ్చోని అవుతానయ్యా, ఇది మేకనయ్యా, ఎవడు చెప్పాడు ఇది గాడిదని అన్నాడు. మరి కొంత దూరం నడిచాడు. ఈ ఇల్లు దగ్గరికి వస్తోంది, భార్య మేక కొనుక్కొని రమ్మన్నారు, అందువల్ల మేక కొనుక్కొని పోతున్నాడు. ఆ చివరి వ్యక్తి, నాలుగో వ్యక్తి దొంగ కలిశాడు. ఏమయ్యా ఇంటికి ఓ తర తెలుస్తుంది, నిన్ను చూసి నీ భార్య నవ్వుతుందా లేకుంటే అసహించుకుంటుందా, మేకను కొనుక్కరమ్మని భర్తను పంపితే గాడిద పట్టుకొని వచ్చాడు, ఇలాంటి అమాయకుని నేను పెళ్లి చేస్తున్నానా, ఇంత తెలివి తక్కువ అని అని అనదానయ్యా అంటాడు. సో వెంటనే ఈ వ్యక్తి ఆలోచన పడతాడు, ఒక్కరంటే తప్పు చెప్తాడే, ఇద్దరు ముగ్గురు నలుగురు అలాగే చెప్తున్నారు, అమ్మో నేను ఇంటికి దీన్ని పట్టుకొని పోతే నన్ను మా భార్య ఏమంటుందో, చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారో అని ఆయన అది గాడిదనుకొని భ్రమించి ఆ మేకను వదిలేస్తాడు. ఈలోగా ఆ నలుగురు దొంగలు ఆ మేకను పట్టుకుని పరారవుతారు. ఈ కథ సారాంశం ఏంటంటే, మనతో మాట్లాడుతున్న వ్యక్తి మాట్లాడింది నిజమే అని ప్రతిసారి నమ్మవలసిన అవసరం లేదు. Be critical. మాట్లాడుతున్న వాడి ఉద్దేశం ఏంటి, ఆ మాటల వెనకాల ఉన్న నిగూఢ రహస్యం ఏంటి. చాలామంది మాటలకు మోసపోతుంటారు, మాటలకు బురిడి మాటలతో బురిడి కొడుతుంటారు. ఈవెన్ మీకు ప్రేమ వ్యవహారాల్లో కూడా ఇది కనబడుతుంది. ప్రేమించే సమయంలో చాలా పొలైట్గా ఉంటాడు, పాపం ఆ బిడ్డ నమ్ముతుంది. సో ఆ తర్వాత తెలుస్తుంది అసలు విషయం ఏంటని. ప్రేమించే సమయంలో ఎప్పుడైనా కలిశారనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసావా, ఒక మెసేజ్ వస్తుంది మొబైల్ ఫోన్లో, వాట్సాప్లో, నైన్ థర్టీ అయింది, did you have your breakfast, లేట్ చెయ్యకు, ఆరోగ్యం చెడిపోతుంది అంటారు. మళ్ళీ ఈవినింగ్ లంచ్ టైంకి మళ్ళీ వస్తుంది, లంచ్ అయిందా, టైం మెయింటైన్ చెయ్యి, అసిడిటీ పెరుగుతుంది అని. పాపం ఇలా రోజు మెసేజ్ చేసుకున్న ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నన్ను ప్రేమించే వ్యక్తి ఎంత గొప్పవాడు, క్షణ క్షణం నా యోగక్షేమాలు ఆలోచిస్తున్నాడని. తర్వాత అర్థమవుతుంది పొరపాటున పెళ్ళైతే. అందువల్ల ప్రతి సందర్భంలోనూ మనము ఏ ఎవరితో మాట్లాడినా ఆ మాటల్ని ప్రతి ఒక్కరిని నమ్మకండి అని చెప్పడం లేదు నేను. అలా అయితే జీవితంలో చాలా ఇబ్బందులు పడతాం. కానీ ఆ మాటలలో ఉన్న ఔచిత్యాన్ని మనం అర్థం చేసుకోగలగాలి. ఆ తెలివితేటలు మనకు ఉండాలి. లేకపోతే there is every possibility to be misled. మనల్ని పక్కదారి పట్టించేవారు అంటారు. ఒకరోజు ఒక వ్యక్తి చాలా రద్దీతో ఉన్న బస్సు ఎక్కాడు. మొదటి తారీఖు జీతం తీసుకున్నాడు, పర్సు నిండా డబ్బులు పెట్టుకొని ఇంటికి వెళ్తున్నాడు. ఈలోగా కొంతసేపు అయింది, కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అన్నాడు. జేబులో పర్సు చూస్తే పర్సు లేదు. మామూలు టెన్షన్ కాదు, నెల రోజుల కష్టార్జితం అంతా ఆ పర్సులో ఉంది. పర్సు పిక్ పాకెటెడ్, జేబు దొంగ కత్తిరించాడు. కండక్టర్ నాకు నా నా పర్సు ఎవరో కొట్టేశారు అన్నాడు. ఆ తర్వాత సంగతి, మొదటి టికెట్ తీసుకో, నువ్వు ఒక్కడే ఉన్నావా, ప్యాసింజర్లు ఇంకా చాలామంది ఉన్నారు. ఏం అని టికెట్ కాదయ్యా, నా జేబులో డబ్బులు లేవు, నాకు నా పర్సు కొట్టేశారు, మొత్తం జీతం అంతా పోయింది, అదంతా నాకు అనవసరం, దిగితే దిగేసే, లేకపోతే డబ్బులు లేకపోతే అని కండక్టర్ అంటున్నాడు. సార్ ప్లీజ్ సార్ ఆలోచించండి సార్, నా పర్సు పోయింది, టికెట్ ముఖ్యం కాదు నాకు అంటే, నీకు టికెట్ ముఖ్యం కాదు, నాకు టికెటే ముఖ్యం, ఈ లోపల టీసీ చేస్తే నా ఉద్యోగం పోతుంది అని కండక్టర్ అంటున్నాడు. ఆ వ్యక్తి ఏం చేయాలో తోచని పరిస్థితి, చాలా ఆవేదనగా ఉంది. చుట్టూ చాలామంది ఉన్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈలోగా సడన్గా ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు. ఏంటండి కండక్టర్ గారు, న్యాయం ఉండాలి, పాప ఆయన పర్సు పోయి అంత బాధపడుతుంటే మానవత్వం ఉండాలయ్యా, నీ ఐదు రూపాయల టికెట్ పది రూపాయల టికెట్ ముఖ్యమా అన్నాడు. అంత నీకు ఎక్కువ ఉంటే నువ్వు నువ్వు మరి డబ్బులు తీసుకోవచ్చు కదా అని కండక్టర్ అన్నాడు. ఒక్కటి కాదు రెండు తీసుకుంటా, పాప ఆయన పరిస్థితి ఆలోచించండి, పర్సు పోయి ఆయన బాధపడుతుంటే అని చెప్పి వెంటనే జేబులోకి డబ్బులు తీసి టికెట్ తీసుకొని ఆ టికెట్ ఆ పర్సు పోయిన ప్రయాణికుడి జేబులో పెట్టి వెళ్ళి పక్క జరిగాడు. ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా ఆ అపరిచిత వ్యక్తి వచ్చి టికెట్ తీసుకుని పర్సు కోల్పోయిన వ్యక్తికి ఆదరించినందుకు, బా కలియుగంలో కూడా ఇంత ధర్మాత్ములు ఉన్నారా, ఎదుటివారి కష్టాల నుంచి ఇంత స్పందించే గుణం ఉంది, అందుకే ధర్మం ఇంకా ఒక్క పాదం పైన నడుస్తుంది అని ఆయన మనసులో అందరూ పొగుడుతున్నారు. అసలు విషయం ఏంటంటే వాడే జేబు దొంగ.
వీడి పర్సు కొట్టేశాడు. కొట్టేసి ఐదు పది రూపాయలు టికెట్ తీసుకొని ధర్మాత్ముడయ్యాడు, పుణ్యాత్ముడయ్యాడు. అందువల్ల ఎప్పుడైనా ఒక వ్యక్తి మాటల్ని మనము ఒక లోతుల్లోకి వెళ్ళి పరిశీలించాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని అనుమానించకండి, ప్రతి ఒక్కరిని అపనమ్మకంతో చూడకండి. ఆ రకమైన అపనమ్మకాల అనుమానాలతో మానవ సంబంధాలను నిర్మించలేము. అందువల్ల ఎక్కడ మన వివేకము మన వివేకం ప్రదర్శించాలి. ఎవరు మాట్లాడుతున్నది నిజం, ఎవరు మాట్లాడుతున్నది అబద్ధము. ఒకే మాట ఒకే అబద్ధం పదిసార్లు అంటే అది నిజమవుతుంది. మనము గోబెల్స్ ప్రాపగండా థీరీ ఉంది, అబద్ధాన్ని వెయ్యి సార్లు చెబితే అదే నిజమనుకుంటారు అని. ఈ కాలంలో వెయ్యి సార్లు అవసరం లేదు, ఒక్కసారైనా అబద్ధాన్ని తెలివిగా చెప్తే జనం నమ్మేస్తారు. అది గోబెల్స్ కాలంలో, ఆ రోజుల్లో సోషల్ మీడియా, డిజిటల్ మీడియా లేని రోజుల్లో వెయ్యి సార్లు చెప్పాలి. ఇప్పుడు ఒక్కసారైనా చెప్పి జనాన్ని నమ్మించవచ్చు, ప్రొవైడెడ్ అది తెలివిగా చెప్పగలగాలి. ఇవాళ ఆడియో విజువల్ టెక్నాలజీ వచ్చాక ఎంత అబద్ధాన్నైనా అందంగా నిజంగా చెప్పించవచ్చు. అందువల్ల గోబెల్స్ ప్రాపగండా థీరీ ఇప్పుడు మరింత వికృతంగా మన చుట్టూ అమలవుతూ ఉంటుంది. మన వాట్సాప్ యూనివర్సిటీలో మనకు పూర్తిగా మనం నమ్మేలా మెసేజెస్ వస్తాయి. దాన్ని మనం వెంటనే నమ్మి దాన్ని షేర్ చేస్తుంటాం, ఫార్వర్డ్ చేస్తుంటాం. అందువల్ల చూసిన ప్రతి ఒక్కటి, విన్నది ప్రతి ఒక్కటి నిజమే కావాలన్న గ్యారంటీ లేదు అని చెప్పి అందరినీ అనుమానంతో చూడాల్సిన అవసరం లేదు. కానీ ఆ వివేకాన్ని మాత్రం మనం ప్రదర్శించాలి.